హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం SBI recurring deposit గురించి అయితే తెలుసుకుందామండి. అంటే ఆర్డి దీని గురించి అయితే తెలుసుకుందాము. దీంట్లో ఇంట్రెస్ట్ అనేది ఎలా ఉంటుంది, డిపాజిట్ లిమిట్ ఏంటి, డ్యూరేషన్ ఎంత ఉంటుంది, లోన్ ఫెసిలిటీ ఏమైనా ఉంటుందా, ట్రాన్స్ఫరబిలిటీ అవకాశం ఉంటుందా, డిఫాల్ట్ అకౌంట్లోకి వెళ్తే ఏం చేయాలి, ప్రీమెచ్యూర్ క్లోజర్ అనేది చేసుకోవడానికి వీలు పడుతుందా, అవన్నీ విషయాలు అయితే మనమైతే తెలుసుకుందామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. SBI recurring deposit అంటే మనము ప్రతి నెల కొంత మొత్తం అనేది మనము డిపాజిట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము ఎంచుకున్న టెన్యూర్ ఏదైతే ఉందో దాన్ని బట్టి మనకి అమౌంట్ అనేది వస్తుంది. దాన్ని బట్టి వడ్డీ రేటు కూడా ఉంటుంది. అదే గనక మనకి పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ అంటే పోస్ట్ ఆఫీస్లో రికరింగ్ డిపాజిట్ SBI recurring డిపాజిట్తో కంపేర్ చేసుకుంటే కనుక SBI recurring డిపాజిట్లో కొద్దిగా దాని మీద ఇంట్రెస్ట్ రేట్ అనేది పోస్ట్ ఆఫీస్ మీద కొద్దిగా ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువ. పూర్తి వివరాలు అయితే చూద్దామండి. దీంట్లో టెన్యూర్ వచ్చేసి మనము ఒక సంవత్సరం కాంచి 10 సంవత్సరాల వరకు మనకి అవకాశాన్ని బట్టి మనకి ఉన్న గోల్స్ని బట్టి మనము ఈ మన ఆర్డీ అనేది కట్టుకోవచ్చు. 12 నెలల కాంచి 120 నెలల వరకు మ్యాక్సిమం కట్టుకోవచ్చు. డిపాజిట్ లిమిట్ వచ్చేసరికి నెలకి 100 రూపాయల కాంచి మ్యాక్సిమం లిమిట్ అనేది ఎంత లేదు. ఇంట్రెస్ట్ రేటు వచ్చేసి దీంట్లోని మనకి సంవత్సరానికి వచ్చేసి 6.8% ఇంట్రెస్ట్. అదే 2 ఇయర్స్కి మనం కట్టుకున్నట్టయితే కనుక 2 ఇయర్స్ ఆర్డీ కనుక మనం తీసుకున్నట్లయితే కనుక 7.20 ఇంట్రెస్ట్. అదే కనుక మనం 3 ఇయర్స్ మనం టెన్యూర్తో మనం ఆర్డీ కట్టుకున్నట్టయితే కనుక ఇంట్రెస్ట్ రేట్ అనేది మారుతుంది. మనము ఏ టెన్యూర్ అయితే తీసుకుంటున్నామో దాన్ని బట్టి మనకి ఇంట్రెస్ట్ రేట్ అనేది మారుతుంది. అట్లాగే మనకి డిఫాల్ట్ అకౌంట్ మనము గనక ఇది కట్టడం మొదలుపెట్టి ఒక 6 నెలలు ఆర్డీ తీసుకొని ఒక 6 నెలలు మనము కంటిన్యూగా కట్టడం మానేస్తే కనుక అకౌంట్ అనేది డిఫాల్ట్ అకౌంట్ అయిపోతుంది. మనము కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అకౌంట్ క్లోజ్ చేసి ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది అకౌంట్ హోల్డర్కి ఇస్తారు. మనము గనక ఒక 2 నెలలు 3 నెలలు అలా కట్టడం మానేసి మళ్ళీ నాలుగో నెల కడుతున్నట్లు అయితే కనుక అప్పుడు మనము ఒక 5 సంవత్సరాల లోపు కాలపరిమితి తీసుకుని మనము ఒక 2-3 నెలలు కట్టడం మానేసి మళ్ళీ కడుతున్నట్టయితే కనుక మనకి 100 రూపాయలకి రూపాయిన్నర పెనాల్టీ అనేది పడుతుంది. అయితే మనము ఒక 5 సంవత్సరాల కన్నా ఎక్కువ కాలపరిమితి తీసుకొని మనం కనుక 2-3 నెలలు కట్టడం మానేస్తే అప్పుడు మనకి 100 రూపాయలకి 2 రూపాయలు పెనాల్టీ చొప్పున మనము తిరిగి కట్టాల్సి ఉంటుంది. మనము దీంట్లో కనుక లోన్ ఫెసిలిటీ ఏదైనా ఉందా అని చూసినట్లయితే కనుక మనము ఈ ఆర్డీలో కట్టిన అమౌంట్కి లోన్ కూడా ఇస్తారు. ఇందులోని ట్రాన్స్ఫరబిలిటీ విషయానికి వస్తే కనుక ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. అట్లాగే మనము ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్ కూడా మన అకౌంట్ని ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు. ప్రీమెచ్యూర్ క్లోజర్ విషయానికి వస్తే కనుక ప్రీమెచ్యూర్ క్లోజర్ కూడా మనము ఇందులో ఆర్డీలో చేసుకోవచ్చు. కానీ చేసుకున్నప్పుడు మనకి కొద్దిగా పెనాల్టీ అనేది పడుతుంది. మనము ఇందులోని నెల నెల ఒకే అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మనము 100 రూపాయలతో మనం కట్టడం కనుక మొదలు పెడితే మనం అలాగా మనము ఒక 5 సంవత్సరాల కాలపరిమితి తీసుకొని 100 రూపాయలు కట్టడం మొదలు పెడితే ప్రతి నెల 100 రూపాయలు కట్టడాలి. లేదు అలా కాకుండా ఒక నెల ఇంత ఒక నెల అంతా కడతాము అంటే కనుక ఇందులోని అలాగా కుదరదు. సో మనము నెల నెల ఎంత అమౌంట్ కడితే మనకి 5 సంవత్సరాలకి ఎంత అమౌంట్ అవుతుంది, ఇంట్రెస్ట్తో కలిసి మనం ఎంత అమౌంట్ తీసుకుంటాము అన్నది అయితే వివరంగా అయితే చూద్దాము. మనము నెలకి 500 రూపాయలు కనుక కట్టినట్లయితే మనకి 5 సంవత్సరాలకి 30,000 రూపాయలు అయితే అవుతుంది. అంటే దానికి ఇంట్రెస్ట్ మనకి 5,966 రూపాయలు కలిసి మనం తీసుకునే అమౌంట్ 5 సంవత్సరాల తర్వాత 35,966 రూపాయలు అయితే మనకి వస్తుంది. అదే కనుక మనము నెల నెల 1000 రూపాయలు కడుతున్నట్టయితే కనుక మనకి కట్టిన అమౌంట్ అయితే 5 సంవత్సరాలకి 60,000 రూపాయలు అయితే అవుతుంది. దానికి గాను మనకి ఇంట్రెస్ట్ 11,933 రూపాయలు, మొత్తం కలిపి 71,933 రూపాయలు 5 సంవత్సరాల తర్వాత మనం తీసుకుంటాం. అదే కనుక మనం నెల నెల 2,000 రూపాయలు కడుతున్నట్టయితే కనుక మనం కట్టే అమౌంట్ 1,20,000 రూపాయలు అయితే అవుతుంది. మనకి 5 సంవత్సరాలకు గాను వడ్డీ దానికి 23,871 రూపాయి అయితే వడ్డీ వస్తుంది. మొత్తం కలిపి అసలు వడ్డీ 1,43,871 రూపాయి అయితే తీసుకుంటాం. అదే కనుక మనము నెలకి 5,000 రూపాయలు కడుతున్నట్టయితే మనం కట్టిన అమౌంట్ 3 లక్షల రూపాయలు అయితే అవుతుంది. దానికి మనకి 59,667 రూపాయలు అయితే వడ్డీ వస్తుంది. మొత్తం కలిపి 3,59,667 రూపాయలు అయితే తీసుకుంటాం. అదే కనుక మనం 10,000 రూపాయలు నెలకు కడుతున్నట్టయితే మనం కట్టే అమౌంట్ నెలకి మొత్తం 5 సంవత్సరాలకు గాను 6 లక్షలు అయితే అవుతుంది. దానికి వడ్డీ 1,19,325 రూపాయలు కలిపి మొత్తం కూడా 7,19,325 రూపాయలు మనకి 5 సంవత్సరాల తర్వాత అయితే వస్తుంది. మనకి ఎప్పుడైనా సరే ఏదైనా కొనుక్కోవాలి ఆస్తి అని చెప్పి మనకి ఒక టార్గెట్ ఉన్నప్పుడు ఇలాగా దాన్ని బట్టి మనము 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాల్లో కానీ కొనుక్కోవాలి అని ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఇలాగా ఆర్డీ తీసుకొని నెల నెల కొంచెం కొంచెం అలాగా మనం నెల నెల కట్టుకున్నట్టయితే కనుక మనకి ఒక 5 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు మనం టార్గెట్ పెట్టుకుని కట్టుకుంటాం కదా, అప్పుడు మనకి అమౌంట్ కూడా మనకి కలుస్తుంది. కాబట్టి మనకి తీసుకోవాల్సిన ఏదైతే ఆస్తి ఉందో అది ఈజీగా తీసుకోగలుగుతాము, మనకి ఎక్కువగా బర్డెన్ పడకుండా ఉంటుంది. ఎవరైతే నా వీడియో చూసి సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి all the best for the savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.